వ్యవసాయ రంగంలో విప్లవాత్మక మార్పులు తెచ్చి అందరికీ ఆదర్శంగా నిలిచింది ANKAPOOR. మరి ఆ అంకాపూర్ను హైటెక్ విలేజ్గా పిలుస్తారు. ఆ హైటెక్ షోకులేందో మనము చూద్దాం.
అది సాదాసీదా ఊరు కాదు. ఇంటికో కారు, అధునాతన యంత్రాలతో వ్యవసాయం చేసే జనం, మూడు కాలాల పాటు పంటలు పండించే మహిళా రైతులు. ఆ ఊరందరిది ఒక్కటే మాట, అభివృద్ధిలో కీలక పాత్ర పోషించే సర్వ సమాజ్ కమిటీ, బంజారాహిల్స్ను మరిపించే భవనాలు, ఇవన్నీ నిజామాబాద్ జిల్లా అంకాపూర్ గ్రామం సొంతం. హైటెక్ విలేజ్ అంకాపూర్పై వి సిక్స్ ఎక్స్ మినిట్స్. ఇదే అంకాపూర్ గ్రామం. నిజామాబాద్ నుంచి ఆర్మూరు వెళ్లే పదహారవ నెంబర్ జాతీయ రహదారిపై ఉంటుంది. ఊళ్ళోకి వెళుతుంటే ముందుగా స్వాగతం పలుకుతుంది కూరగాయల మార్కెట్. తాజా కూరగాయలతో ఎప్పుడూ కలకలలాడుతుంటుంది ఇక్కడి మార్కెట్. అంకాపూర్ కూరగాయల మార్కెట్ అంటే ఆషామాషి కాదు. ఇక్కడి కూరగాయలు కొనడానికి చుట్టుపక్కల జిల్లాల నుంచి కూడా వస్తుంటారు. ఇక్కడ తాజాగా దొరికే వెజిటబుల్స్ కొని హైదరాబాద్, నాందేడ్ లాంటి దూర ప్రాంతాలకు తీసుకెళ్లి అమ్ముకుంటారు. నాలుగు కాసులు సంపాదించుకుంటారు.
భీంగల్, మెట్పల్లి, మన ఆర్మూరు, బాల్కొండ, పోచంపాట్ ఇవన్నీ మార్కెట్ చేసుకొని అమ్ముకొని వస్తాం. ఊరే చుట్టుపక్కల వస్తారు, రామచంద్రపల్లి, గుత్తిపల్లి, అసంపురం, మునిపెల్లి ఇవన్నీ ఇక్కడ వస్తాయి. అంటే ఇక్కడ నాలుగు ఎక్కల మాల వస్తే పది రూపాయలు అగ్గపోవచ్చు, నాలుగు ఎక్కల మాల రాకపోతే పిరం పోవచ్చు. ఇది మేము మార్కెట్కి పోతే కూడా నాలుగు ఎక్కల మాల వస్తే అగ్గ అమ్ముతుంది, ఎక్కడిది రాకపోతే ఇరవై రూపాయలు పోతుంది.
ప్రతి మగాడి విజయం వెనుక ఓ మహిళ ఉంటుందంటారు. ఇది ఎంతవరకు నిజమో కానీ అంకాపూర్ గ్రామం అభివృద్ధి వెనుక మహిళల పాత్ర చాలా ఉంది. స్కూటీపై వెళ్తున్న ఆ మహిళ పేరు గంగూబాయ్. అంతా ఆమెను వీరమాత గంగూబాయ్ అని కూడా పిలుస్తారు. కూలీ పని చేసే మహిళలను తన స్కూటీపై ఎక్కించుకుని తోటకు తీసుకెళ్తుంది, పనులు చేయించుకుంటుంది. వ్యవసాయానికి సంబంధించిన అన్ని పనులు ఆమెకు కొట్టిన పిండే. ఎడ్లబండి తోలుతుంది, జొన్న పంటకు నీళ్లు పెడుతుంది. గంగూబాయి ఇద్దరు పిల్లలు అమెరికాలో ఉన్నత చదువులు చదువుతున్నారు.
కొడుకు ఇద్దరు బిడ్డలు ఉంటే కొడుకు ఆరోగ్యం బాగాలేక చనిపోయాడు. మొగోళ్ళు ఎవరు లేకున్నా కానీ మా అమ్మ నేను కలిసి నేను బండి నేర్చుకొని వ్యవసాయము చేసే చేసుకుంటూ వస్తున్నాను. చాలా కష్టపడుతూ కష్టపడుతూ నా బిడ్డలను చిన్నప్పటి నుంచి హాస్టల్లో ఉంచి చదివిపించాను. ఇంటి దగ్గర ఉంచుకుంటే పనులు కావని. వాళ్ళు ఇప్పుడు ఇద్దరు, ఒక ఆమె ఎంబీబీఎస్, ఒక ఆమె కంప్యూటర్ ఇంజనీరు. వాళ్ళు ఇద్దరు ఇప్పుడు అమెరికాలోనే ఉన్నారు.
ఈయనే మార చంద్రమోహన్, అంకాపూర్ గ్రామ పెద్ద. గ్రామ సర్పంచ్గా, సింగిల్ విండో చైర్మన్గా, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్గా పదవులు నిర్వహించారు. రాజకీయంగా ఎన్ని పదవులు చేపట్టినా వ్యవసాయమంటే వల్లమాలిన అభిమానం. ఎంత బిజీగా ఉన్నా రోజుకోసారైనా తోటకు వచ్చి పనులు చూసుకుంటారు.
సర్పంచ్గా, అలాగే జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్గా, జిల్లా యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా అనేక రకాలైన పదవులు నిర్వహించినప్పటికి కూడా మరి ప్రతిరోజు నా గ్రామంలోనే ఉండి మరి తోటలోకి వచ్చి వ్యవసాయం ఏ విధంగా నడుస్తున్నది, మరి మరి రాబోయే రోజుల్లో ఏ పంట వేస్తే లాభసాటిగా ఉంటుంది అన్న ఆలోచించి మరి దానితో పాటు ఇక్కడున్న వ్యవసాయ మార్కెట్ యార్డ్లో ఏ విధంగా మరి వ్యాపార లావాదేవీలు జరుగుతూ ఉన్నాయి అని ఇవన్నీ తెలుసుకోవడం నా దినచర్యలో భాగంగా మారిపోయింది.
ఆరాం చైర్లో కూర్చుని టీవీ చూస్తున్న ఆయన పేరు గంగారెడ్డి. పదేళ్ల క్రితం కర్ణాటకలోని గుల్బర్గాలో ఇంజనీరింగ్ చదివాడు. స్నేహితులందరూ అమెరికా వెళితే భూమిని నమ్ముకున్న గంగారెడ్డి సొంతూరులో వ్యవసాయం చేసుకుంటూ కాలం గడుపుతున్నాడు.
వ్యవసాయంలో మనము పెద్దగా లాభాలు ఆర్జించలేమని, వ్యవసాయం లాభసాటి కాదు, వ్యవసాయం దండుగా అని చాలా ప్రాంతాల్లో మరి ఆ భావనతో రాష్ట్ర వ్యాప్తంగా ఆ భావనతో ఉన్నారని అంటుంటారు. కానీ ఆశ్చర్యం ఏంటంటే మా గ్రామంలో పూర్తిగా వ్యవసాయాన్ని నమ్ముకొని భూమిని అమ్ముకున్న ఏ రైతు కూడా చెడిపోడనే ఒక మంచి భావనతో కష్టపడే తత్వంతో వారు కష్టపడుతూ ఇరవై నాలుగు గంటలు భార్యాభర్తలు ఇక్కడ కష్టపడుతూ భూమిని నమ్ముకొని చాలా అభివృద్ధి చెందారు. ఈరోజు ఈ గ్రామం ఇంత అభివృద్ధి చెందిందంటే, పట్టణాలకు దీటుగా ఇంత అభివృద్ధి చెందిందంటే ఓన్లీ వ్యవసాయం ద్వారానే ఇంత అభివృద్ధి సాధించాము.
అంకాపూర్లో సర్వసమాజ్ చెప్పిందే వేదం. సర్వసమాజ్ అంటే అన్ని కులాలకు ప్రాతినిధ్యం వహించే కమిటీ. గ్రామాభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తుంది ఈ కమిటీ. సర్వసమాజ్ ఎంత పవర్ఫుల్ అంటే తప్పు చేస్తే గ్రామ సర్పంచ్కు కూడా జరిమానా విధిస్తుంది.
అంకాపూర్లో ఇక్కడ దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి సారా నిషేధం ఉంది. తాగిన వారికి జుర్మానా విధిస్తారు. ఇంకొకటి ఏంటంటే పేకాట ఆడడం కూడా నిషేధం. గ్రామ పొలిమేరల దాటి ఎవరైనా ఆడుకోవచ్చు, కానీ ఊరు మట్టుకు మాత్రం ఎవరు ఆడినా జుర్మానా ఇస్తారు. సారా అమ్మిన వారికి ఐదు వేల రూపాయల జుర్మానా, తాగిన వారికి వెయ్యి రూపాయల జుర్మానా, ఈ పేకాట ఆడిన వారికి వెయ్యి రూపాయలు, అది ఎవరైనా చూసి పట్టించిన వారికి ఐదు వందల రూపాయల బహుమానం.
ప్రజల ఐక్యతతోనే అంకాపూర్ అభివృద్ధి సాధ్యపడిందంటున్నారు మాజీ సర్పంచ్ రాజన్న. దేశంలోనే అత్యధికంగా విత్తనాల కంపెనీలు అంకాపూర్లోనే ఉన్నాయన్నారాయన.
ఆ విధంగా ఏకంగా ఉండి అట్లా చేస్తే ఊరు కూడా డెవలప్ అయింది. కులం అనేది లేదు, అన్ని కులాలకు సర్వం సర్వ సమాజాన్ని పెట్టి ఏర్పాటు చేసి నడిపినాం. బాగానే నడిచింది.
ఈ మేలు రకాల విత్తనాలు, హైబ్రిడ్ రకాల విత్తనాలు అంటే ఇట్లా అదే ఎన్ఎస్సి ప్రొడక్షన్తో రైతులకు పైసలు బాగానే వచ్చినాయి. సజ్జ కానీ, పౌడర్, మళ్ళీ పౌడర్ జవారు కానీ ఇవన్నీ పెట్టడం జరిగింది.
వ్యవసాయ రంగంలోనే కాదు, దేశీ చికెన్ కు కూడా పెట్టింది పేరు అంకాపూర్. ఊరి మధ్యలోకి వెళ్ళగానే పుట్టగొడుగుల్లా దేశీ చికెన్ సెంటర్లు కనిపిస్తాయి. నిజామాబాద్ జిల్లాలోనే కాదు, చుట్టుపక్కల జిల్లాల్లో కూడా అంకాపూర్ దేశీ చికెన్ అంటే ఎంతో ఫేమస్. అంకాపూర్ జనాభా ఎంతో తెలుసా? ముచ్చటగా మూడు వేలు. ఊళ్ళోని భవనాలు చూస్తే అది పల్లెటూరని ఎవరూ అనుకోరు. ఒక్కో భవనం దాదాపుగా కోటి వరకు ఉంటుంది. ఇంటింటికి లేటెస్ట్ కారులు, ఇంటిలో లక్షలాది రూపాయలతో ఫర్నిచర్ ఉంటుంది. వ్యవసాయం దండగ కాదు, పండగ అని నిరూపించారు అంకాపూర్ గ్రామస్తులు.